Telangana ప్రజల సాగు త్రాగునీరు అందించే మహోత్తర ప్రాజెక్టు బీటలు వారిన భూములతో కరువుతో అల్లాడుతున్న పాలమూరు ప్రజల కల ఎట్టకేలకు నెరవేరబోతోంది. దక్షిణ Telangana ప్రజల సాగు తాగునీరు అందించే మహోత్తర ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధమైంది.
బీటెలు వారిన భూములతో వలసలతో దర్శనమిచ్చే పాలమూరు జిల్లా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా సస్యశ్యామలం కాబోతోంది. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఎట్టకేలకు సిద్ధమైందని చెప్పవచ్చు. ఈ నెల 16న సీఎం కేసీఆర్ నార్లాపూర్ ఇంటేక్ వాల్ వద్ద వెట్రన్ ప్రారంభించబోతున్నారు. అయితే ఇదే విషయానికి సంబంధించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై పూర్తి సమాచారం మీకు అందిస్తోంది Raj News. పాలమూరు రంగారెడ్డికి సంబంధించి మొత్తం 5 రిజర్వాయర్లు ఉన్నాయి. ప్రస్తుతం మనం కరివేన రిజర్వాయర్ దగ్గర ఉన్నాము. కరివేన రిజర్వాయర్కి సంబంధించి కూడా ఈ రిజర్వాయర్ను కురుమూర్తి రాయ రిజర్వాయర్ అని కూడా పిలుస్తారు. అయితే కరివేన రిజర్వాయర్ వచ్చేసి 17.34 టీఎంసీల కెపాసిటీగా మనం చెప్పుకోవచ్చు. ప్రాజెక్టు దాదాపుగా ఆసియాలోనే ఇటు దేశంలో కూడా అతిపెద్ద ప్రాజెక్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. దక్షిణ Telangana లోనే 12.3 లక్షల ఎకరాలకైతే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందించవచ్చు. అంతేకాకుండా తాగునీరు కూడా ఈ దాదాపుగా నల్గొండ, ఉమ్మడి మహబూబ్నగర్ ఇటు నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో కూడా తాగునీరు అందిస్తుంది. అయితే సీఎం కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చు. కృష్ణమ్మ జలాలను మళ్లించాలనే సంకల్పంతో కూడా 2015లో ఈ ప్రాజెక్టుకైతే శంకుస్థాపన చేశారు.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వలన కొన్ని వేల ఎకరాలకు నీరు అందిస్తున్న కేసీఆర్ సార్ గారికి మొదట ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకనంటే ఎప్పుడో వలసలు పోతున్న ఊరు, చుట్టుపక్కల అన్ని ఊర్లు కూడా వలసలు పోతుండే. ప్రతి ఒక్కరూ ఎప్పుడు కూడా నీళ్లు దొరకని పరిస్థితిలో, ఎద్దులను నీళ్లు దాపుకుందామంటే నీళ్లు దొరకని పరిస్థితిలో ఉంటుండే. ఆడోళ్ళకు పనులు చేసుకుందామంటే పనులు లేకుండా ఉంటుండే. ఈరోజు పంటలు వండి పుష్కలంగా నీరుండి చేసిన దేవుడు అని అంటే కేసీఆర్ సార్ అని చెప్పుకోవచ్చు.
మొత్తానికి 90 టీఎంసీల నికర జలాలను అయితే ఈ ప్రాజెక్టుకు కేటాయించారు. స్వరంగాల ద్వారా 50 కిలోమీటర్ల మేర, తర్వాత 400 kV sub stations, 74 మీటర్ల లోతులో ఒక్కొక్క సర్జిపోల్ కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా 2015లో 35,000 కోట్లతో ఇప్పటి Telangana ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకైతే శ్రీకారం చుట్టింది. మొదటి దశలో తాగునీరు కోసం అయితే ఏర్పాటు చేసి తర్వాత రెండో దశలో సాగునీరు కూడా ఏర్పాటైంది. అయితే మొత్తానికి వచ్చేసి చూస్తే Telangana ప్రభుత్వం సాంప్రదాయానికి ఉట్టుపడేటట్లు కూడా Telangana ప్రభుత్వం అయితే ఈ గుట్టలపై కొలువున్న దేవుళ్ళను కూడా రిజర్వాయర్లకైతే పేర్లు పెట్టాలనే సంకల్పంతో కూడా రిజర్వాయర్ల పేర్లు కూడా పెట్టింది. ఒకసారి అయితే మనం ఈ 5 రిజర్వాయర్ల గురించి, వాటి కెపాసిటీల గురించి తెలుసుకున్నట్లయితే దాదాపుగా ఫస్ట్ నార్లాపూర్ రిజర్వాయర్ అయితే ఉంటుంది. ఈ రిజర్వాయర్ని అంజన్నగిరి రిజర్వాయర్ అంటే ప్రస్తుతం అక్కడ ఎక్కడైతే రిజర్వాయర్ని ఏర్పాటు చేశారో అక్కడ ఉన్న గుట్టకు సంబంధించి అంజనగిరి రిజర్వాయర్ అని చెప్పేసి పేరు పెట్టడం అయితే జరిగింది.
ఈరోజు కేసీఆర్ రాకను ఇక్కడ ఉన్నటువంటి ఈ తాలూకా పాలమూరు రంగారెడ్డి అంటే దాదాపుగా 4-5 జిల్లాల రైతాంగం ఆనందంతో స్వాగతం పలుకుతున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం గతంలో అంతకన్నా ముందు కేఎల్ఐ ప్రాజెక్ట్ వచ్చింది. అక్కడ కూడా రిజర్వాయర్ల కోసము రైతులకు కొంత భూమి పోవడం రిజర్వాయర్ల కోసం పోయింది. తర్వాత పాలమూరు రంగారెడ్డి తర్వాత వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దీంట్లో కూడా కొంత భూములు పోయినప్పటికీ కూడా కేసీఆర్ గారు తీసుకున్నటువంటి చరిత్రాత్మక నిర్ణయాలకు గౌరవిస్తూ ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా మనమే కాదు బతకాల్సింది, ఇతర ప్రాంత రైతులు కూడా బతకాలి, కృష్ణమ్మ మన పక్కనే ఉందని చెప్పేసి కేసీఆర్ గారి ఆలోచన విధానాన్ని, వారు చేస్తున్నటువంటి శ్రమను గుర్తించి వారిని గౌరవిస్తూ స్వచ్ఛందంగా భూములు కానీ ఇండ్లు కానీ పోతే కూడా వాళ్ళు ఒప్పుకొని కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచినటువంటి రైతాంగం గొప్ప రైతాంగం మా ప్రాంతాన్ని.
ఇది దాదాపుగా 8.51 టీఎంసీల కెపాసిటీగా కూడా ఉంది. దాని తర్వాత చూసుకుంటే ఏదుల రిజర్వాయరు, దీనికి వచ్చేసి అక్కడ గుట్టల్లో కొలువైనటువంటి వీరాంజనేయ స్వామి నీకు సంబంధించి వీరాంజనేయ రిజర్వాయర్గా కూడా పేరు పెట్టారు. దీన్ని వీరాంజనేయ రిజర్వాయర్గా కూడా పిలుస్తారు. అయితే ఈ రిజర్వాయర్ యొక్క కెపాసిటీ వచ్చేసి 6.55 టీఎంసీల కెపాసిటీగా ఉంది. దాని తర్వాత చూసుకుంటే వట్టెం రిజర్వాయర్. వట్టెం రిజర్వాయర్కి వచ్చేసరికి వెంకటాద్రి రిజర్వాయర్గా అక్కడ దాదాపుగా వెంకటాద్రి వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు కాబట్టి వెంకటాద్రి రిజర్వాయర్గా పిలుస్తారు.
కేసీఆర్ సారు పంటలు కానీ నీళ్ళు కానీ ఇంటి నీళ్ళు కానీ మంచిగా ఇచ్చిండు. ఆ సార్ను భైరత నీళ్ళు కానీ అన్నీ మంచిగా బాగా మంచిగా ఇచ్చిండు. రైతులకు కానీ అన్నిటికీ కుశలంగా మంచిగా నడుస్తుంది. సారు మంచిగా కేసీఆర్ సార్ దేవునిలాగా మంచిగానే ఇచ్చిండు. మా ఎమ్మెల్యే సారుగా మా ఆయన మా సారు మంచి పనులు మంచిగానే చేపిస్తున్నాడు. అన్నిటికీ బాగానే ఉంది సార్, మంచిగానే నడుస్తుంది.
ఇక్కడ 16.74 టీఎంసీల కెపాసిటీ అయితే వట్టెం వెంకటాద్రి రిజర్వాయర్కి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న కరివెన రిజర్వాయర్ను కురుమూర్తిరాయ రిజర్వాయర్గా కూడా పిలుస్తారు. దీని కెపాసిటీ 17.34 టీఎంసీల కెపాసిటీగా కూడా ఉంది. తర్వాత ఉదండాపూర్ వచ్చేసి 16.3 టీఎంసీల కెపాసిటీ అయితే ఉంది. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ద్వారా అయితే 70 మండలాల్లో 154 డీడీ కుంటలను, చెరువులను కూడా దీని ద్వారా నింపుతున్నారు. తద్వారా 1226 గ్రామాలకు కూడా తాగునీరు అందే విధంగా కూడా ఏర్పాటు చేశారు.
రైతాంగానికి కావాల్సినటువంటి లక్షల 13-14 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి బహుత్తరమైన కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకున్నందుకు రైతాంగం తరపుకెళ్ళి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నందుకు చరిత్ర ఆయన ఈ రోజు మనం అందరం ఓ రోజు పోతాం, కానీ చరిత్ర కోసం ఆనాడు అశోకుడు చెట్లు నాటించారు, అశోకుడు చెట్లు నాటించారు చిన్నపిల్లలు అప్పుడు మనం చదువుకుంటున్నప్పుడు చెప్పారు. కానీ కేసీఆర్ గారు ఇవాళ మన తరంలో కేసీఆర్ గారు ప్రాజెక్టులు కట్టించారు, భావితరాలకు వెయ్యేళ్ళకు కానీ ఈ చరిత్ర యొక్క మిగిలిపోతే ఆయన పేరు స్థిరంగా ఉంటుంది. కాబట్టి ప్రజల కోసం రైతాంగం కోసం ఎవరు పనిచేసినా చరిత్ర గుర్తు పెట్టుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ టీవీ న్యూస్ ద్వారా ప్రజలకు
మొత్తానికైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ప్రారంభోత్సవానికైతే సిద్ధమైందని చెప్పుకోవచ్చు. రిజర్వాయర్ పనులు 8 సంవత్సరాల తర్వాత ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా రైతాంగం అయితే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇదే విషయానికి సంబంధించి ఈ నెల 16న సీఎం కేసీఆర్ అయితే ప్రారంభోత్సవాన్ని అయితే చేస్తున్నారు.
Telangana లో ఎక్కడ లేని విధంగా ఎక్కడెక్కడి రాష్ట్రాల వాళ్ళు, ఈ రాష్ట్రమే కాదు వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇప్పుడు వలసలు వచ్చి ఈడ పాలమూరు రంగారెడ్డిలో పనులు చేసుకుంటున్నారు. మా ఊరోళ్ళు కూడా మామూలుగా పనులు ఎక్కడా కూలిపోకుండా పాలమూరు రంగారెడ్డి దాంట్లోనే పనులు చేసుకొని జీవిస్తున్నారు, మంచిగా డెవలప్ అవుతున్నారు. వాళ్ళ కుటుంబాలతో పిల్లలను పెండ్లాన్ని పోషించుకునే పొజిషన్లో ఈటకి ఈ రైతులు అందరూ ఉన్నాము.
నార్లాపూర్ ఇంటెక్ వాళ్ళ దగ్గర వెట్రన్ అయితే ప్రారంభించనున్నారు. అయితే ఇప్పటికే కూడా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. అక్కడ వెట్రన్ ఏర్పాటు చేసిన తర్వాత కూడా భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయనున్నారు. అయితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఇప్పటికే జిల్లాలో రైతాంగం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా తమ ఎన్నో ఏళ్ల కల సాకారమైందంటూ కూడా ఇటు రైతులు, పాలమూరు ప్రజలు కూడా ఎంతో సంతోషాల నడుమ అయితే వాళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. దేశంలోనే పెద్ద ఎత్తిపోతల పథకంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మంచి గుర్తింపునైతే తెచ్చుకుంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా పాలమూరు ప్రజల ఎన్నో ఏళ్ల కల సాకారమైందని చెప్పవచ్చు. ఎన్నో ఒడిదుడుకుల మధ్య పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. ఇది ఇక్కడి పరిస్థితి. కెమెరా పర్సన్ నర్సింగ్తో సాగర్, కరివెన ప్రాజెక్ట్ నుండి.